చూడవద్దన్న చూపు చూడమన్నదే, కంటికి కునుకు లేక కావలుండమన్నదే. చూడొద్దన్నా చూపే చూడమన్నదే, కంటికి కునుకే లేక కావలుండమన్నదే. కంటికి కునుకు లేక కావలుండమన్నది, కంటికే కునుకు లేక కావలుండమన్నది. నీలాంటోళ్ళు ఎందరో లైను వేసిరే, నీలాంటోళ్ళు ఎందరో లైను వేసిరే. ఎంట రావద్దన్నా ఎంట పడబోకురా, నా ఎంట రావద్దన్నా ఎంట పడబోకురా, ఎంట పడబోకురా. చూడవద్దన్నా చూపు చూడమన్నదే, చూడవద్దన్నా చూపు చూడమన్నదే. కంటికి కొనుకు లేక కావలుండమన్నది, కంటికి కొనుకు లేక కావలుండమన్నది. దారి పొడవు వస్తపోత నిన్నే చూస్తారా, దారి పొడవు వస్తపోత నిన్నే చూస్తారా. మా వాళ్ళకు చెప్పేదాకా తెచ్చుకోకురా, మా వాళ్లకు చెప్పేదాకా తెచ్చుకోకురా, నువ్వు తెచ్చుకోకురా. చూడవద్దన్న చూపు చూడమన్నదే, చూడవద్దన్న చూపు చూడమన్నదే. కంటికి కొనుకు లేక కావలుండమన్నది, కంటికి కొనుకు లేక కావలుండమన్నది. చుట్టుముట్టు చూస్తూ ఉంటే ఇజ్జతుండదు, చుట్టుముట్టు చూస్తూ ఉంటే సిజ్జతుండదు. ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే ఎలువ ఉండదురా, మనకు ఎలువ ఉండదురా. చూడొద్దన్నా చూపు చూడమన్నదే, కంటికి కొనుకు లేక కావలుండమన్నదే. నిన్ను కంటిలో చూడమన్నదే, మనసులోన ఉంచమన్నదే.